ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎమ్మెల్యే భార్య ఆత్మహత్య అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కరీంనగర్ జిల్లా చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే భార్య రూపాదేవి గురువారం సాయంత్రం ఆత్మహత్య ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్ అల్వాల్లోని పంచశీల కాలనీలో ఇంట్లో వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఈ విషయం గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆమె వికారాబాద్ జిల్లాలోని ప్రభుత్వ ఉపాధ ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తున్నారు. బలవన్మరణానికి కారణాలు తెలియలేదు. ఎమ్మెల్యే దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. రూపాదేవి గత రెండు రోజులుగా పాఠశాలకు వెళ్ళడం లేదు. ఎమ్మెల్యే సత్యం ఉదయమే నియోజకవర్గానికి నియోజకవర్గానికి వెళ్లారు. సాయంత్రం వరకు అక్కడే ఉన్నారు. కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే కుటుంబం ఇతర బంధువులతో కలిసి తిరుమల సహా మరి మరికొన్ని పుణ్యక్షేత్రాలకు దర్శించుకుని వచ్చారు. రూపా మృతదేహాన్ని పోలీసులు కొంపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది వివరాలు అయితే తెలియలేదు, ఇంకా తెలియాల్సి ఉంది అనేసి వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.